అదృష్టమే సార్. ఒక్కసారి రమేష్ అన్న బిగ్గరగా చప్పట్లు. సారంగపాణి సార్ ఎరికే కదా, ఏషియన్ మెడలిస్ట్. సార్కు దొరకంది మీకు దొరకాలే అని చెప్పి ఎన్నో మీట్లు, అసలు ఎన్ని మీట్లు అంటే ఏ ఆట కూడా అన్ని మీట్లు చేయదు సార్. సంవత్సరంలో ముప్పై స్టేట్ మీట్లు చేస్తున్నాం మేము అథ్లెటిక్ అసోసియేషన్ నుంచి, తొమ్మిది నేషనల్స్ పంపిస్తున్నాం. దాదాపు ప్రతి సంవత్సరము మేము ఖర్చు పెట్టే ఖర్చు మా సొంతంగా ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ట్రాక్ సూట్లు కానీ లేకపోతే వాళ్లకు క్రికెట్లకు కానీ వాటన్ని ఇక మేము ఎవరి దగ్గర తెస్తున్నామో, ఎంత బతలాడుతున్నామో ఇక సార్కే తెలుసు. అలాంటి వారు మనకి వాళ్ళ మార్గదర్శకత్వం చేయడం నిజంగా కూడా మనకు ఒళ్ళు పులకరించే ఆ, వ్యవస్థ అది. మళ్ళీ మీకు అందరు కూడా ఈ రోజు మాకు సమయం ఇచ్చినందుకు అరవై ఎనిమిదవ పాఠశాల క్రీడల తరఫున సార్ మీకు మరొక్కసారి మా క్రీడాకారుల తరఫున మా తరఫున మీకు మరి ఒక్కసారి అభినందనలు మరి కృతజ్ఞతలు. Thank you sir, thank you one and all. మరి ఈనాటి అరవై ఎనిమిదవ పాఠశాల క్రీడల్లో మొట్టమొదటిది five thousand in three thousand meters girls section and boys five thousand meter race walk. You have to give your attendance at starting point immediately.
Good morning to all athletes, P E Ts, P Ds, those who are coming with the team. ఇది యాక్చువల్గా ఇవాళ మీకు ఎంట్రీస్ లాస్ట్ డేట్. నిన్న మధ్యాహ్నం వరకు అసలు మీకు ఈ ఈవెంట్ ఉందా, చేస్తున్నారా లేదా అనేది కూడా ఒక డైలమాల పడిన ఈవెంట్ ఇది. రాష్ట్ర సెక్రటరీగా నా బాధ్యత పిల్లలు లాస్ కాకుండా చూడటమే నా బాధ్యత. నిన్న అందరి డిస్ట్రిక్ట్ సెక్రటరీలకు ఫోన్ చేసి, కోచ్లకు ఫోన్ చేసి పిల్లల వీడియోస్ తీసుకొని అది హైదరాబాద్లో ఉన్న పెద్దలందరికీ పంపించడంతో ఈ ఈవెంట్ మీకు ఇవాళ ఆల్ ఆఫ్ సడన్గా ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఈ మీటుకు ఇచ్చేసిన మా వరంగల్ ఆనిముత్యం ద్రోణాచార్య అవార్డు ఎన్ నాగపూరి రమేష్ గారు గారికి మరియు వేదిక మీద ఉన్న మా మిత్రుడు మనోజ్ జనగాం సెక్రటరీ మరియు అదేవిధంగా కోచర్స్ వీళ్ళందరికీ మా తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున వచ్చినందుకు, నైట్ నైట్ టీం వచ్చినందుకు, టీం తీసుకొని వచ్చిన టీంతో వచ్చిన కోచ్ మేనేజర్లందరికీ మా అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఈవెంట్ మీరు కంప్లీట్ చేసిన వెంటనే ఎవరైతే ఫస్ట్ సెకండ్ వస్తారో వాళ్ళ ఎంట్రీస్ ఆన్లైన్ చేయడం జరుగుద్ది. మీరు ఏమాత్రం ఫస్ట్ వచ్చి సెకండ్ వచ్చి తప్పులున్నా, మీ పేపర్లో ఏమైనా తప్పులున్నా కూడా అది టైం లేదు కాబట్టి మీరు ఏది తీసుకొచ్చుకున్నా కూడా ఏదైతే మేము విన్ అవుతాము అన్న ఛాన్స్ ఉన్న వాళ్ళు పేపర్స్ అన్ని డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా సబ్మిట్ చేసుకొని మీరు ఈవెంట్ చేయండి.
మన రాష్ట్ర ప్రభుత్వం, మన ఇప్పుడున్న మన కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి మినిస్టర్ గారు మన స్పోర్ట్స్కి ఎంతో ఎంతో ఉత్సాహం చేసుకుంటూ అందరికీ ఆల్ గేమ్స్కి ఒక స్పోర్ట్స్ పాలసీ అని చెప్పేసి ఒకటి పెట్టించి, అందులో నేషనల్స్ ఎవరైతే ఫస్ట్ కొడతారో వాళ్ళకు ఫైవ్ ల్యాక్స్, సెకండ్ వచ్చిన వాళ్ళకి త్రీ ల్యాక్స్, థర్డ్ వచ్చిన వాళ్ళకి టూ ల్యాక్స్తోని ఒక ప్రోత్సాహాలు స్పోర్ట్స్ పాలసీలో పొందు చేయడం జరిగింది. మీరు అదే అదే ధీమాతోని ఏ నేషనల్స్ పోయినా కూడా పైసలు తీసుకోవటం గొప్ప కాదు, మీరు విన్ అయితే అవే పైసలు వస్తాయి. ఈ గవర్నమెంట్లో బాగా ఎంకరేజ్మెంట్ ఉంది స్పోర్ట్స్కు. గత టెన్ ఇయర్స్ మనకు ఎటువంటి ప్రోత్సాహం లేకుండా మా అథ్లెటిక్ అసోసియేషన్ నేను సెక్రటరీ అయినప్పటి నుంచి పిల్లలకు.
First Dronacharya awardee, please give your valuable message to our athletes. Once again, welcome to Mister Ramesh Anna.
అందరికీ గుడ్ మార్నింగ్. గౌరవనీయులు సారంగపాణి గారు, సీనియర్ ఇంటర్నేషనల్ అథ్లెట్ కాకుండా సెక్రటరీ తెలంగాణ అథ్లెటిక్ అసోసియేషన్, ఈరోజు చెప్పారు. ఎందుకంటే తనకే తెలుసు అది ప్రాక్టీస్ చేస్తే ఎంత కష్టంగా ఉంటుందో, ఒక కాంపిటీషన్ అవకాశం దొరకకుంటే ఎట్లయితుందో. ఎందుకంటే ఆయన అనుభవించిండు. అలాంటిది మీకు జరగద్దు అనేది ఆయన తపన. సో ఇక్కడ ఉన్న అందరికీ నేను చెప్పేది ఏంటంటే, there are the two types of people, success people. ఒకరు సక్సెస్ అవుతారు, మాకు అది రాలేదు కదా వీళ్ళకి ఎందుకు ఇప్పియాలి అనేటోళ్ళు ఉంటారు. సెకండ్ కేటగిరీ ఎట్లుంటారంటే, వాళ్ళు సక్సెస్ అయి కష్టంగా సక్సెస్ అవుతారు, వాళ్ళకి ఏదైతే దొరకలేదో ఫ్యూచర్ జనరేషన్కి అది ఇప్పిస్తారు. So that is what Sarangapani. So అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఇది ఎప్పుడు వింటూనే ఉంటారు. సో అట్లా that is one thing. ఇంకోటి, ఎవరికైనా లిమిటేషన్స్ ఉంటే సొల్యూషన్ వైపు ఆలోచించాలి. ఎవరికైనా ఫండింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇప్పుడు అన్ని గవర్నమెంట్ చేయలేకపోవచ్చు, అన్ని అసోసియేషన్ చేయకపోవచ్చు, కానీ నేను సైతం అన్నట్టు మనం మనం ఏం చేయగలుగుతాం ఆలోచించాలి. సొల్యూషన్ వైపు ఆలోచిస్తే బోల్డ్ అన్ని సొల్యూషన్స్ ఉంటాయి. ఇప్పుడు తను సొల్యూషన్ వైపు ఆలోచించిండు, ఫండింగ్ లేదనో అది లేదనో అనుకుని ఉంటే ఈరోజు ఈ మీట్ అయ్యేది కాదు. ధైర్యం చేయాలి ఎవరైనా. నేను ఇంకోటి, ఇక్కడ వచ్చిన కోచెస్, కొంతమంది ఈనాడు కోచెస్ కానీ ఎవరు, please, this is our profession, this is ఇంకొకటి ఫస్ట్ నేను అనుకోని అతిథిని ఈరోజు, because I have come some other work. నేను అదృష్టవంతుని అనుకుంటాను, మీ అందరినీ కలవడానికి ఒక అవకాశం దొరికింది నాకు. సో నేను వేరే వర్క్ మీద వచ్చిన. సో.
అందరికి చెప్పేది ఒకటే, it is our family affair. మన కుటుంబంలో ఎవరిదైనా ఫంక్షన్ అయినా ఏవైనా ఏమైనా అయితే ఎవరు పిలువరు, పిలవద్దు, మనం పోవాలి. అందుకే ఇక్కడ వచ్చిన పీటీస్ కానీ మన ఈనాడు కోచెస్ కానీ ఎవరైనా please involve and in officiating and see that this competition should be successful. నన్ను పిలవలేదు, నాకు అది లేదు ఎప్పుడు అనుకోకూడదు, ఇది మనది, ఓకేనా? ఇంకా గవర్నమెంట్ ప్రోత్సాహకాల ప్రకారం చెప్పి దీప్తి అనే మన అమ్మాయి ఇక్కడే కల్లెడ, మీలాగానే వన్స్ అపాన్ టైం పూర్, వాళ్ళ వాళ్ళ ఫాదర్ మదర్ వ్యవసాయ కూలీలు. ఈరోజు ఇక్కడనే పుట్టింది కల్లెడ, ఇక్కడి నుంచే ఇక్కడే చేసేది. తర్వాత హైదరాబాద్, ఇప్పుడు ఒలింపిక్స్లో పారా ఒలింపిక్స్లో మెడల్ వచ్చినాక state government one crore rupees five hundred years group one job ఇచ్చింది. అండ్ కోచ్ కూడా ప్రోత్సాహకాలు ఇచ్చారు. So this is what the scenario. దీన్ని మనం వాడుకోవాలి. మనం చేయలేదనుకో, మనం గెలవలేదనుకో, వాళ్ళకు కూడా వీళ్ళు ఏం చేయరు అనుకుంటారు. సో స్కూల్ నేషనల్స్ ఉన్నాయి. ఇంకోటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా కూడా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఖేలో ఇండియా స్కాలర్షిప్స్ ఉంటారు. అంటే ఒక మీరు నేషనల్ లెవెల్లో మంచి చేస్తే ten thousand rupees every month they give. మీరు ఎక్కడ ప్రాక్టీస్ చేసుకున్నా ఓకే.
మీ డిస్టిక్, మీ పేరు, మీ స్కూల్ పేరు, కాలేజ్ పేరు అయితే కాలేజ్ పేరు చెప్పండి. క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టండి, ఆపకుండా కొట్టండి క్లాస్. ఏమైంది చేలకు బలం లేదా?
Madam భయపడితే పేరు పేరు చెప్పు. All the best.
Opportunity to our athletes. Once again, thank you uh, from School Games Federation Organization and also Telangana Athletics Association. Thank you very much. Uh, today's our chief guest, Madam Vasanthi Madam, District Education Officer Hanmakonda, and Mister Kobripaka Sarangapani sir, Secretary Athletics Association Telangana, uh, Sriman Narayana Coach, Senior Technical Officials Rajinikanth and Sambamurthy. Uh, ten districts, madam. ten arrest. Uh, continue claps, please. Yes. Uh, today's our observer, Mister Venkataswamy sir, please. And uh, uh, this historical meet organized secretary, Mister Dasu Nayak, accompanied by Mister Kishan Nayak, our senior uh, Federation technical officials, Mister Ramu Ravindra Prasad, Bharat, Dilip, Vamshi, and the senior coach, Mister Nagaraju, Sukamma madam, senior physical director Sukamma madam, uh, senior coach Sagar.
Thank you madam for giving great.
From Khammam, lane three Shivakumar from Mahabubnagar, lane four Vikram from Adilabad, lane five Aryan Babu from Rangareddy, lane six Bhanu Prasad Mahabubnagar, lane seven Yashwant from Warangal and lane eight Nehal from Rangareddy. And also girls seventeen years qualified for finals in hundred meters. Lane one Anjali from Adilabad, lane two Bhagya from Rangareddy, lane three Suhani from Medak, lane four Manushree from Khammam, lane five B Shruti from Adilabad, lane six Anjali from Nalgonda, lane seven Chandana from Khammam and lane eight Saranya from Rangareddy.